అమ్మలగన్న
భక్తుల పాలిట కొంగు బంగారం, సమస్త శుభాలనొసగే వైభవం.
అమ్మలగన్నా.
ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలులో వేంచేసి ఉన్న శ్రీ తిరుపతమ్మ అమ్మవారి వార్షిక కళ్యాణోత్సవాలు. నిండు పున్నమి వెలుగులలో శ్రీ గోపయ్య సమేత శ్రీ తిరుపతమ్మ అమ్మవార్ల కళ్యాణోత్సవం. దర్శించిన వారి జన్మ ధన్యం.
అమ్మలగన్న.
భక్తుల పాలిట కొంగు బంగారం, సమస్త శుభాలనొసగే వైభవం.
అమ్మలగన్నా.
ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలులో వేంచేసి ఉన్న శ్రీ తిరుపతమ్మ అమ్మవారి వార్షిక కళ్యాణోత్సవాలు. నిండు పున్నమి వెలుగులలో శ్రీ గోపయ్య సమేత శ్రీ తిరుపతమ్మ అమ్మవార్ల కళ్యాణోత్సవం. దర్శించిన వారి జన్మ ధన్యం. ఈ నెల 11వ తేదీ మంగళవారం రాత్రి 8:30 ప్రత్యక్ష ప్రసారం మన హిందూ ధర్మం ఛానల్లో.